పలు రంగాల్లో ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్న తపస్ విద్యా సంస్థల అధినేత, రోటరీ పూర్వపు అసిస్టెంట్ గవర్నర్, ప్రముఖ ఆడిటర్ దాకారపు కృష్ణ మరో గౌరవాన్ని పొందారు. వివిధ రంగాలలో విశిష్ట సేవలు అందిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్న వ్యక్తులను రాజ్ న్యూస్ అవార్డులతో సత్కరిస్తుంది. ఈ క్రమంలోనే ఈ ఏడాది బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డును దాకారపు కృష్ణ పొందారు. విజయవాడలోని ఎన్ కన్వెన్షన్ హాల్లో బుధవారం రాత్రి జరిగిన అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో దాకారపు కృష్ణకు రాష్ట్ర మంత్రులు కొల్లు రవీంద్ర, కొండపల్లి శ్రీనివాస్ బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డును అందజేశారు. మంత్రులతో పాటుగా శాసనసభ deputy speaker Raghuramakrishnamraju, press academy chairman Alapati Suresh, Raj News C E O లక్ష్మీరావులు కూడా ఉన్నారు. ఈ సందర్భంగా మంత్రులు, ఇతర పెద్దలు మాట్లాడుతూ సమాజాభివృద్ధిలో వ్యాపార, వాణిజ్య, సేవా రంగాలు భాగస్వామ్యం వహించాలని పేర్కొన్నారు. కాబట్టి ఆయా రంగాల్లో ప్రతిభా పాటవాలు చూపించి అభివృద్ధి పదంలో పయనిస్తున్న వారిని గుర్తించి రాజ్ న్యూస్ సంస్థ ఈ విధంగా అవార్డు తెచ్చి ప్రోత్సహించడం గొప్ప విషయమని కొనియాడారు. బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డును పొందిన దాకారపు కృష్ణకు పలువురు ప్రముఖులు అభినందనలు తెలిపారు.
ఉన్నారు. వ్యాపారవేత్తగానే కాకుండా సమాజానికి అండగా నిలిచిన కృష్ణగారు విద్యార్థులకు సహాయం, ధార్మిక సామాజిక కార్యక్రమాల్లోనూ చురుకుగా వ్యవహరిస్తున్నారు. సేవలో ఆనందం, ప్రజలతో జీవితం, ఇవే దాకరపు కృష్ణ జీవిత సూత్రాలు. పట్టుదల, క్రమశిక్షణ, నిజాయితీతో అంచెలంచెలుగా ఎదిగి విజయాన్ని అందుకున్నారు. వెనకడుగు వేసినా ముందడుగు వేయాల్సిందే అన్న సంకల్పంతో ఆయన్ను జీవితంలో విజేతగా నిలిపింది, విజయ పథంలో పయనించేలా చేసింది.